Mancherial జిల్లాలో బీజేపీ నేత ఆత్మహత్య సంచలనంగా మారింది. రాజకీయ నేతలు, పోలీసుల ఒత్తిడే కారణమని బాధిత కుటుంబం ఆరోపిస్తోంది. తప్పుడు కేసు పెట్టి వేధించారని మండిపడుతున్నారు. ఇంతకీ మధుకర్ బల్వన్ మరణానికి కారణమెవరు? ఎస్సీ ఎస్టీ కేసే ప్రాణాల మీదకొచ్చిందా? డీజేలో గొడవ పెరగడమే కారణమా? ప్రాణాలు తీసుకునేంతగా మధుకర్ను వేధించిందెవరు?
మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండల బీజేపీ అధ్యక్షుడు మధుకర్ ఆత్మహత్య రాజకీయ మలుపు తిరిగింది. నీల్వాయి పోలీస్ స్టేషన్ పరిధి అటవీ ప్రాంతంలో చెట్టుకు ఊరేసుకుని బలవన్మరణానికి పాల్పడ్డారు. మృతుడి కుమారుడు రవికుమార్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు కాంగ్రెస్కు చెందిన పదమూడు మందిపై కేసు నమోదు చేశారు నీల్వాయి పోలీసులు. దసరా పండుగ రోజున తన ఇంటి వద్ద డీజే అధిక సౌండ్ పెట్టి ఇబ్బంది పెడుతున్నారని పోలీసులకు మధుకర్ ఫోన్ చేస్తే స్పందించలేదు. దీంతో ఆయన హండ్రెడ్కి కాల్ చేశాడు. ఇది మనసులో పెట్టుకున్నారు కాంగ్రెస్ నాయకులు. అతడిపై అక్రమంగా ఫిర్యాదు చేయించారని మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయించడమే కాకుండా అత్యాచార యత్నం కేసు సైతం నమోదైంది. వేధింపుల వల్లే మధుకర్ ఆత్మహత్య చేసుకున్నట్లు సూసైడ్ నోట్ లభ్యమైంది. నీల్వాయి గ్రామంలోని కొత్తగూడెం కాలనీలో దసరా వేడుకల సందర్భంగా డీజే సౌండ్ సిస్టంతో వేడుకలు జరిపారు. కాలనీ వాసులు డీజేతో తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. దీంతో మధుకర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత కొంతమంది మధుకర్ ఇంటికి వచ్చి అసభ్య పదజాలంతో దూషించారని ఫిర్యాదులో పేర్కొన్నారు. దీనికి ప్రతిగా ఓ మహిళ పోలీస్ స్టేషన్లో మధుకర్పై ఫిర్యాదు చేసింది. పోలీసులు మధుకర్పై ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేశారు. ఈ నెల పదిన ఉదయం పోలీసులు మధుకర్కు కాల్ చేసి విచారణ నిమిత్తం స్టేషన్కు రావాలని తెలిపారు. అయితే తనపై తప్పుడు కేసు నమోదైందనే మనస్తాపంతో తీవ్ర నిరాశకు లోనయ్యాడు. అదే రోజు నీల్వాయి గ్రామ అటవీ ప్రాంతానికి వెళ్లి ఆత్మహత్య చేసుకున్నాడు మధుకర్.
ఇన్ఫార్మర్గా మీరు ఎవరికి పనిచేయాలి? పోలీస్ డిపార్ట్మెంట్కు పనిచేస్తారా, కాంగ్రెస్ నాయకులకు పనిచేస్తారా? మీ ఉద్యోగం ఏంటిది? మీ కథ ఏంది? మీ కార్ఖాన ఏంటిది? ఎవరు పిటిషన్ ఇచ్చిండ్రు, ఎవరు వచ్చిండ్రు, ఎవరు పోతాండ్రు అని కాంగ్రెస్ పార్టీ నాయకులకు సమాచారం ఇచ్చుకుంటా కేవలము ఈ మధుకర్ హత్య లోపల, ఆత్మహత్య లోపల పోలీస్ అధికారుల నిర్లక్ష్య వైఖరి, పోలీస్ అధికారుల యొక్క చేతగాని తనం వల్లనే ఇది జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తాము.
మధుకర్ ఆత్మహత్య విషయం తెలుసుకున్న బీజేపీ నేతలు ఆయన కుటుంబ సభ్యులను పరామర్శించారు. నలభై ఎనిమిది గంటల్లో మధుకర్ ఆత్మహత్యకు బాధ్యులైన వారిని అరెస్టు చేయాల్సిందేనన్నారు.
కానీ ఇక్కడ ఎంత అరాచకం చేస్తే, ఎంత అరాచకం చేస్తే ఇటు పోలీసులు అటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత అరాచకం చేస్తే, ఎంత ఇబ్బందులు పడితే ఒక ధైర్యం ఉన్న నాయకుడు ఇవాళ ఆత్మహత్య చేసుకున్నాడు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.
మొత్తానికి మధుకర్ ఆత్మహత్యతో కాంగ్రెస్ నేతల ఒత్తిడి ఏంటో అర్థమవుతోందని చెబుతున్నారు బీజేపీ నాయకులు.